Mass TV news కి స్వాగతం. విద్యార్ధులకు నాణ్యమైన విద్యను అందించాలని జిల్లా కలెక్టర్ టి.ఎస్.చేతన్ అన్నారు. పాలసముద్రం సమీపంలో గల మాదక ద్రవ్యాలు, కస్టమ్స్ మరియు పరోక్ష పన్నుల జాతీయ అకాడమీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కేంద్రీయ విద్యాలయం నందు విద్యాలయ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది.
ఈ సమావేశంలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి బడ్జెట్, అడ్మిషన్లు, సిబ్బందికి జీతాలు, స్కూల్ ఆవరణలో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతి తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే ప్రతి ఉపాధ్యాయుని ప్రధాన బాధ్యత అన్నారు. సెప్టెంబర్ 2న జరగబోయే పరీక్షలకు ముందు అంటే రేపటి నుంచి పేరెంట్ టీచర్స్ మీట్ ను సమర్థవంతంగా నిర్వహించాలని, పీటీఎం ద్వారా విద్యార్థుల చదువు స్థితిగతులు, విద్యార్థుల సిలబస్, పరీక్షల టైం టేబుల్ తల్లిదండ్రులకు అర్థమయ్యేలా తెలియజేయాలన్నారు. విద్యార్థులు ఏ సబ్జెక్టులో ఏ విధంగా బలోపేతం కావాలి అనే అంశాలను స్పష్టంగా తెలియజేసి తల్లిదండ్రుల సహకారంతో పరిష్కార మార్గాలను సూచించాలని కలెక్టర్ అన్నారు. తరచుగా పేరెంట్ టీచర్స్ మీట్లను నిర్వహించడం ద్వారా విద్యార్థుల పఠన సామర్థ్యాలు, లోపాలు, మెరుగుదల మార్గాల గురించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలన్నారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు సమన్వయంతో ముందుకు సాగితేనే నాణ్యమైన విద్య సాధ్యమవుతుందన్నారు. అలాగే విద్యార్థులందరిలోని ప్రతిభను వెలికి తీయడానికి ఉపాధ్యాయులు సృజనాత్మక పద్ధతుల ద్వారా బోధించాలన్నారు. ప్రతి విద్యార్థి ప్రగతిపై వ్యక్తిగత శ్రద్ధ చూపించాలని కలెక్టర్ ఉపాధ్యాయులను ఆదేశించారు. విద్యాలయ శాశ్వత భవన నిర్మాణానికి, సిబ్బంది నియామకానికి తన ద్వారా కేంద్రీయ విద్యాలయ సంఘటన్ కమిషనర్ కు ఉత్తరం పంపించాలన్నారు. ప్రార్థనా మైదానాన్ని కాంక్రీట్, సిమెంట్ తో ఏర్పాటు చేయాలని, విద్యార్థుల వేచి ఉండడానికి బస్ షెల్టర్, స్పీడ్ బ్రేకర్స్, క్రీడా మైదానం ఏర్పాటు చర్యలు తీసుకోవాలని ఆర్ఎంబీ అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు నాసిన్, డిప్యూటీ డైరెక్టర్ ఈ శేషు, Kendriya Vidyalaya principal B Krishnarao, R&B SE Sanjeevaiah, Krishnappa, Nagaraju, Sasikala, Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
ఉంది. మ్యాథ్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. బాగా అర్థమవుతుంది అని చెప్పి.
అంటే హ్యాండ్ వాష్ పెట్టారు. అది ఎక్కడ పెట్టారు? అక్కడే పెట్టారా?
ఇక్కడ అవుట్ సైడ్ పెట్టారు. బాగుంది సార్.
కావాలా?
కవర్ ఉంటే బెటర్ సార్. రైనీ సీజన్లో కొంచెం బెటర్ అవుతుంది.
అది ఒక కవర్ ఒకటి పెట్టేసేయండి, షీట్.
Sir Hindupur sir.
Hindupuram ఇద్దరు, హిందూపురం ఇద్దరు వచ్చేది. హిందూపురం నుంచి
ఇంకో ఉన్నారు సార్, సెకండ్ క్లాస్ పిల్లలు.
బస్సులో ఎంతమంది వస్తున్నారు?
Sir sir sir.
బండిలో ఎంతమంది వస్తున్నారు? ఇక్కడి నుంచి నడుచుకొని ఎంతమంది వస్తున్నారు?